హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Nandieswara yoga. ప్రతి ఒక్కరూ అందంగా కనిపించాలని కోరుకుంటాం. కానీ అందంగా కనిపించాలంటే ఊరికే పై పైన మేకప్లు వేసుకుంటే ఊరికనే పై వరకే అందంగా ఉంటాం. కానీ యవ్వనంగా అందంగా ఉండాలి అంటే మనం పాటించవలసిన ఏడు విషయాల గురించి నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. ఈ ఏడు విషయాల్ని మీరు పాటిస్తే తప్పకుండా మీరు యవ్వనంగా కనిపించడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఫస్ట్ వన్ వచ్చేసరికి నిద్ర లేచిన వెంటనే సూర్యకాంతిలో నిలబడండి. సన్ రేస్ అనేది మార్నింగ్లో వచ్చే సన్ రేస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైతే మనం లేచిన వెంటనే మనం ఆ సన్ రేస్ అనేది మన స్కిన్ మీద పడుతుందో మన స్కిన్ అనేది గ్లో అవ్వడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. విటమిన్ డి అనేది బాగా అందుతుంది. మనం ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న రోజుల్లో నైట్ అనేది లేట్గా పడుకొని మార్నింగ్ అనేది లేట్గా లెగుస్తున్నారు. కాబట్టి మనం టెన్ ఓ క్లాక్కి అలా నిద్ర లెగిస్తే అస్సలు కుదరదు. మనం సిక్స్ ఓ క్లాక్కి నిద్ర లేచి ఆ సన్ రేస్ అనేది మన స్కిన్ మీద పడేలాగా మనం చూసుకోవాలి. సెకండ్ వన్ వచ్చేసరికి గోరువెచ్చటి నీళ్ళను తాగండి. నిద్ర లేచిన వెంటనే కూలింగ్ వాటర్ తాగేస్తూ ఉంటారు చాలామంది. అస్సలు అలా చేయకూడదు. గోరువెచ్చటి నీళ్ళు అనేది ప్రతిరోజు తాగాలి. దీనివల్ల మన బాడీ అనేది సహజంగా మన బ్లడ్ సర్క్యులేషన్ అనేది జరుగుతుంది. మన డైజెస్టివ్ సిస్టమ్ అనేది మనం డైజెషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మనం అలాగా చల్లటి నీళ్ళు తాగేస్తే మన డైజెషన్ అనేది చాలా పూర్ అయిపోతుంది. డైజెషన్ ఇంప్రూవ్ అవ్వాలి అని అంటే గోరువెచ్చటి నీళ్ళు అనేది కంపల్సరీగా మార్నింగ్ తీసుకోవాలి. కాబట్టి ఈ చిన్న విషయాన్ని మీరు తప్పకుండా పాటించండి. ఇక చిన్న థర్డ్ వన్ వచ్చేసరికి చిన్న చిన్న వ్యాయామాలు చేయండి. ఎక్సర్సైజెస్, యోగా అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇలా మనం ప్రతిరోజు చేయడం వల్ల మనకి స్కిన్ అనేది యవ్వనంగా, మీరు యవ్వనంగా కనిపించడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. కాబట్టి ఈ రోజు నుంచి ఎవరైనా సరే యోగా చేయండి. మీరు మీరు అందంగా కనిపించాలంటే యోగా చాలా చాలా హెల్ప్ చేస్తుంది. భవిష్యత్తులో వచ్చే ప్రతి ఒక్క నొప్పుల్ని కూడా తగ్గిస్తుంది యోగా. ఇక ఫోర్త్ వన్ వచ్చేసరికి ప్రోటీన్ అనేది తప్పనిసరిగా తీసుకోవాలి. నిద్ర లేచిన తర్వాత రెండు గంటలలోపు ప్రోటీన్ ఉన్న ఆహారం తీసుకోవాలి. ఇది కండరాలు కరిగిపోకుండా కాపాడుతుంది. ప్రోటీన్ వల్ల చర్మం గట్టిగా ముడతలు లేకుండా ఉంటుంది. గుడ్లు, బాదం, పెరుగు ఇట్లాంటివి ప్రోటీన్ ఉన్న ఫుడ్ అనేది, పన్నీర్ ఇలాంటి ఎక్కువ ప్రోటీన్ ఉన్న ఫుడ్ని తీసుకోండి. ఇక ఫిఫ్త్ వన్ వచ్చేసరికి చర్మాన్ని కాపాడుకోండి. ఇంట్లో ఉన్నా సరే ముఖాన్ని మాయిశ్చరైజర్ మరియు స్కిన్ అంటే ఏదైనా సరే మనం వెన్నపూస కానీ ఇట్లాగా మన స్కిన్కి పూసుకొని మనం మాయిశ్చరైజర్ లాగా చేసుకుంటూ ఉంటే మన స్కిన్ అనేది సహజంగా గ్లో అవ్వడానికి, యవ్వనంగా కనిపించడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఇక సిక్స్త్ వన్ వచ్చేసరికి పనులు జాబితా అంటే ఒక ప్లాన్ చేసుకోండి. ఎప్పుడు ఏ పని చేయాలి, ఒత్తిడిని తగ్గించుకోవాలి, స్ట్రెస్ అనేది తగ్గించుకోవాలి. ప్లానింగ్ అయితే ఎప్పుడైతే మనం చేసుకుంటామో ఒత్తిడి అనేది ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. ఒత్తిడి తగ్గింది అంటే, స్ట్రెస్ తగ్గింది అంటే ఆటోమేటిక్గా మనం చాలా యవ్వనంగా కనిపిస్తామన్నమాట. కాబట్టి ఈ పాయింట్స్ అనేవి మీ మైండ్లో ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి. ఇక సెవెంత్ వన్ వచ్చేసరికి ఫోన్ చూడకండి. ఇప్పుడు మనం చూసిన ఫోన్ వల్లే మనం చెడిపోతున్నాం అనమాట. అంటే ఫోన్ చూస్తూ చూస్తూ ఎంతసేపు చూసేస్తున్నాం అనేది కూడా మన ఐస్ అనేవి ఎంత స్ట్రెయిన్ అవుతున్నాయో కూడా అసలు మనం తెలుసుకోలేకపోతున్నాం. కాబట్టి ఫోన్ అనేది ఈ సెవెంత్ వన్ ఫోన్ అనేది చాలా దూరం అవాయిడ్ చేయండి. ఫోన్ని ఒక టైం పెట్టుకొని వన్ అవర్ చూడాలి డే మొత్తంలో, అంతే, అంతకుమించి నేను చూడకూడదు అని ఒక టైం పెట్టుకొని మీరు ఈ నియమాలన్నీ పాటించడం వల్ల మీరు యవ్వనంగా కనిపించడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. యోగా క్లాసెస్ జాయిన్ అవ్వాలి, మీరు యోగా నేర్చుకోవాలి అనుకుంటే మన క్లాసెస్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. నేను మీకు ఎట్లాగా అంటే క్లాసెస్ అనేది స్టార్ట్ చేసినప్పుడు నేను మీకైతే ఇంటిమేట్ అయితే చేస్తానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. యోగా వీడియోస్ ఇంకా హెల్దీ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.